ఏంటి, Virat Kohli లేకుండా team India T20 world cup లో పాల్గొంటుందా? ఏం మాట్లాడుతున్నారు డూడ్? Virat Kohli లేకుండా అసలు మన టీం వరల్డ్ కప్ కి ఎలా వెళ్తుంది? BCCI T20 world cup squad లో Kohli ప్లేస్ ఇంకా కన్ఫర్మ్ కాలేదు అని చెప్పడంతో ఒక్కసారిగా అందరూ షాక్ కి గురవుతున్నారు. అది మాత్రమే కాదు, వరల్డ్ కప్ నుండి Kohli ని డ్రాప్ చేయడానికి అన్ని రకాలుగా ప్రయత్నిస్తున్నారు. దానికి వాళ్ళు చెప్తున్న రీజన్ ఏంటంటే Kohli చాలా నెలలుగా టీంకి దూరంగా ఉన్నాడు అని. అరే ఇదేం రీజన్ బ్రో? ఈ రీజన్ తో ఇంత దారుణంగా నిర్ణయాలు తీసుకుంటారా? Kohli టీ20లకు పనికిరాడా? అసలు T20I format లో ప్రపంచం మొత్తం తీసుకున్న ఎక్కువ రన్స్ చేసిన ప్లేయర్ ఎవరు? Virat Kohli. Kohli కంటే ఎక్కువ మ్యాచ్లు ఆడిన వాళ్ళు కూడా Kohli అన్ని రన్స్ చేయలేదు. అలాంటి కన్సిస్టెన్సీ ఉన్న బ్యాటర్ ని టీం నుండి తొలగిస్తారా? యంగ్ ప్లేయర్స్ కి అవకాశం ఇవ్వడానికి Kohli ని T20 format నుండి తప్పుకోవాలని చెప్పమని Ajit Agarkar కి చెప్పారంట. యంగ్ ప్లేయర్స్ కూడా టీంలో ఉండాలి, కాదనం. కాకపోతే ఎక్స్పీరియన్స్ ప్లేయర్స్ కూడా ఉంటేనే కదా యంగ్ ప్లేయర్స్ కి ప్రెషర్ ని ఎలా తట్టుకోవాలో నేర్పించేది. దట్టు అక్కడ Virat Kohli తను గ్రౌండ్ లో ఉంటే మిగతా ప్లేయర్స్ ని ఎప్పుడు ఉత్సాహపరుస్తూ ఉంటాడు. అలాంటి Kohli లేకుండా టీమిండియా వరల్డ్ కప్ కా? అసలు చివరి T20 world cup లో ఎక్కువ రన్స్ చేసింది ఎవరు? Kohli నే కదా. ఆడిన 6 మ్యాచ్ల్లో 98.66 యావరేజ్ తో 296 రన్స్ చేశాడు. అందులో 4 హాఫ్ సెంచరీలు ఉన్నాయి. 3 సార్లు not out గా ఉన్నాడు. హైయెస్ట్ స్కోర్ 82 not out. అది ఏ టీం మీద? పాకిస్తాన్ టీం మీద. ఎలాంటి సిచ్యువేషన్ లో మనం గెలవడం దాదాపు అసాధ్యం అనుకున్న సిచ్యువేషన్ లో ఒత్తిడిని తట్టుకొని పాకిస్తాన్ లాంటి పేస్ బౌలింగ్ పై దాడి చేసి ప్రతి భారతీయుడి గుండె గర్వంతో ఉప్పొంగే విధంగా విజయాన్ని అందించిన ఆ Kohli నా మీరిప్పుడు టీ20లకు పనికిరాడు అంటున్నారు. T20I format లో అసలు Kohli గణాంకాలేంటో తెలుసా? Kohli T20Is లో 109 ఇన్నింగ్స్ ఆడి 138.15 స్ట్రైక్ రేట్ తో 4037 పరుగులు సాధించాడు. యావరేజ్ 51.75. ఇలాంటి యావరేజ్ ప్రపంచంలో ఏ బ్యాటర్ కి లేదు. ఈ ఫార్మాట్ లో ఒక సెంచరీతో పాటు ఏకంగా 37 హాఫ్ సెంచరీలు సాధించాడు. 31 సార్లు not out గా నిలిచాడు. ఇంత కన్సిస్టెన్సీ ఉన్న బ్యాటర్ ని రీప్లేస్ చేసే దమ్మున్న బ్యాటర్ ఎవరున్నారని Kohli ని తప్పించే ప్రయత్నం చేస్తున్నారు. T20 world cup లో ఎవరు ఉన్నా లేకపోయినా రోహిత్, Kohli తప్పకుండా ఉండాల్సిందే. ఎందుకంటే రోహిత్ ఓపెనర్ గా ఎలాంటి ఇబ్బంది లేకుండా విధ్వంసకర బ్యాటింగ్ చేయాలి అంటే తన తర్వాత ఇన్నింగ్స్ ని చక్కబెట్టే Kohli ఉన్నాడు అన్న ధైర్యం తనకుండాలి. రోహిత్ విధ్వంసం తర్వాత అవుట్ అయినా మన టీం కుప్పకూలకుండా ఉండాలంటే Kohli టీంలో ఉండాల్సిందే. రోహిత్ కి Kohli, Kohli కి రోహిత్, వీరిద్దరూ టీమిండియాకి అసలైన స్ట్రెంగ్స్. నమ్మకం కలగకపోతే ఓసారి ODI world cup matches మళ్ళీ చూడండి. మన టీం విజయాల్లో బ్యాటింగ్ లో చాలా వరకు కీలక పాత్ర పోషించింది వీరిద్దరే. So king Kohli T20 world cup లో ఉండాలి, ఉండాలి, తప్పకుండా ఉండాలి. ఏమంటారు ఫ్రెండ్స్? Virat Kohli ఖచ్చితంగా వరల్డ్ కప్ లో ఆడాలి అని బలంగా కోరుకునేవారు వీడియోకి తప్పకుండా లైక్ కొట్టి మీ సపోర్ట్ ని అందించండి. అలాగే ప్లీజ్ మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చుగా ఫ్రెండ్స్.